బాపులపాడు గ్రామంలోని మార్కెట్ యార్డును సందర్శించి ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన గన్నవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ గూడవల్లి నరసింహారావు.
బాపులపాడు మార్కెట్ యార్డును సందర్శించి తనిఖీలు నిర్వహించిన గన్నవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ గూడవల్లి నరసింహారావు ఈ సందర్భంగా హోల్సేల్ ధరలకు అమ్మకాలు జరుగుతున్న కూరగాయల షాపులను పరిశీలించారు. వారు కడుతున్న ట్యాక్సులు ధరల గురించి ఆరా తీశారు. అనంతరం మార్కెట్లో రైతులకు కలుగుతున్న సౌకర్యాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కొన్ని సమస్యలను మార్కెట్ యార్డ్ చైర్మన్ దృష్టికి తీసుకురాగా ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే ఈ మార్కెట్ యార్డ్ ఆధునీకరణను తీర్చిదిద్దుతామని, ప్రతి సౌకర్యం కల్పిస్తామని, రైతులకు వ్యాపారస్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు అందుబాటులోనికి తీసుకువస్తామని హామీ ఇచ్చారు. ఆయనతో పాటు గన్నవరం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, టీడీపీ నాయకులు మూల్పూరి సాయి కళ్యాణి, వేగిరెడ్డి పాపారావు, వేములపల్లి శ్రీనివాసరావు, ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు, అన్నపూర్ణ ఏజెన్సీస్ అధినేత నూలు నరసింహారావు, బాపులపాడు మండల టీడీపీ కార్యదర్శి పుట్టా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇక్కడ ఎట్లా చేస్తారమ్మా ఈ వ్యాపారం ఇదంతా? ఎవరు ఓనర్? మీ ఊరు? మీ పేరమ్మా?
సాయి.
సాయి అంటే ఇంటి పేరు?
వీరవరం వీరవరం ఏపూరి.
మీ ఊరు? ఏపూరు. ఈ నియోజకవర్గం
కాదు,
ఓకే.
పక్కనేనండి, రోడ్డు అవతల ఏపూరు.
ఓకే. మీరు ఇక్కడ వీళ్ళు ఎట్లా తీసుకొస్తారు, మీరు మళ్ళీ ఎట్లా అమ్ముతారు, ఏంటి అమ్ముకునే విధానం?
రిటైల్ కూడా ఉందిగా.
మీరు హోల్సేల్ వీటికి మళ్ళీ మీరు సెస్ అవన్నీ ఎట్లా కడతారు?
చేస్తూ ఉన్నారు.
ఎందుకే
కానీ ఆరు టన్ను కానీ ఆ సరుకుని బట్టి, ఈ సరుకు ఏదైనా సరే ఆ సరుకుని బట్టి, ఆ వెయిట్ బట్టి అరగంట అవ్వచ్చు, గంట అవ్వచ్చు, దానికి వంద రూపాయలు చొప్పున కొడతాం, తీసుకుంటాం.
అంటే కింటాకి ఇంతనా, అరకింటాకి ఎంత, టన్నుకి ఇంతనా, ఎంత టన్నుకి ఎంత?
టన్ను టన్ను సార్, టన్ను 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 టన్నుకు వంద.
మీకు ఏమైనా సౌకర్యాలు కావాలా బాబు?
సీసీ కెమెరాలే కావాలండి, కొన్ని ఉన్నాయి పోతున్నాయి.
పోతున్నాయా ఇక్కడ సరుకు?
మీకు మీరు ఒకటే
అదొకటి, డ్రైనేజీ వ్యవస్థ ఒకటి కావాలండి, నీళ్ళు నిలిచిపోతుంది.
తప్పనిసరిగా మేము దీని మీద దృష్టి పెడతాము మేము అభివృద్ధికి. అట్లాగే మీరు కట్టాల్సిన గవర్నమెంట్కి ఫండు ఏ రకంగా పన్నులు కట్టాలో మీరందరూ కూడా నీతి నిజాయితీగా మీరు పన్నులు కట్టండి, మీ వ్యాపారాలు చక్కగా చేసుకోండి. మీకు మేము సపోర్ట్ ఏం కావాల్సి వస్తే దానికి ఉంటాము. మీరు మాత్రం ఎక్కడగా తప్పు చేయొద్దు. ఇక్కడ మీ మీ అందరూ చక్కగా సహకరిస్తే ఇది డెవలప్ అయిద్ది. మీ అవసరాలు ఏమున్నాయో అవన్నింటినీ మేము తీర్చగలుగుతాం. మీరు మాత్రం దీంట్లో ప్రతి ఒక్కళ్ళు మాత్రం ఎవరి బాధ్యతని వాళ్ళు చేయండి. మీ అందరితో కూడా ఒకసారి మీటింగ్ వేద్దామమ్మా. మీ అందరితో ఒకసారి సార్ మీ నేను వీళ్ళ మీటింగ్ పెట్టమన్నాను.
డ్రింకింగ్ వాటర్ ఒకటి.
నేను ఫస్ట్ చాలా సార్లు చెప్పా ఇప్పటికి, మీరు నేను సమానం, మీరు అట్లాగే ఉండండి. మీరు డైరెక్టర్లు కూడా నాతో పాటే, నేను మీతో పాటే. ఇక్కడ ఏముందో లోపాలు మీకు ఆల్రెడీ తెలుసు. ఇద్దరికి కలిపి మా కాపీస్ ఇద్దరికి మా కాపీస్. టాటా ఏంటి బాబు? ఇది ఎక్కడి నుంచి వస్తుంది? బాగుందా ఇప్పుడు? రైతులు రైతులు ఉన్నారు ఇక్కడ. మీరు దీనికి ట్రేడర్స్ ఎట్లా కడతారు? మా మార్కెట్
హైదరాబాద్ వెళ్తాయి, ఇటు వైజాగ్ ఇచ్చాపురం దాకా వెళ్తాయండి మార్కెట్, పెద్ద మార్కెట్.
ఒక ఛార్జీకి మాకు మామూలుగా మా మార్కెట్ యార్డ్కి వచ్చేదాకా ఐదు రూపాయలు వస్తుంది. అమాలి ఇక్కడ రైతులకి ఏ రకంగా లాభం చేకూరుతుంది, దాని తర్వాత ఈ యార్డుకి ఏ రకంగా ఇదవుతుంది లాభం. మా డైరెక్టర్లు అందరూ రండి.
మళ్ళా
ఎవరండి రైతు? మీరేనా?
బాగుండ పడుతుంది.
ఒక నిమిషం. పదిహేను కేజీలు రెండు వందలు అంటే పది రూపాయలు అట్లా పడినట్టు. ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మా మార్కెట్ యార్డ్ చైర్మన్గా మేమందరం మా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడ మంచి చెడు ఏం జరుగుతుంది, ఈ మార్కెట్లో యార్డ్లో ఏం సమస్యలు ఉన్నాయి, రైతులకి ఏ రకంగా ఉపయోగ ఇది చేయాలి, ఏమి సమస్యలు, ఆ సమస్యలు తెలుసుకుని ఇక్కడ ఉన్న సమస్యలన్నింటినీ వన్ బై వన్ ఎట్లా పరిష్కారం చేయాలి అనే దాని మీద ఈ రోజున ఇదంతా పరిశీలన చేసి మా డైరెక్టర్లు కానీ, మేము కానీ, అట్లాగే మా కూటమి ప్రభుత్వంలో అట్లాగే మా నాయకులు కానీ అందరిని కూడా వస్తాం. దీన్ని పరిశీలించాము. కొన్నిటిని ఇప్పటికే అవగాహన అయ్యాము. కొన్ని సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ చుట్టూత అప్ప అపరిశుభ్రంగా ఉండటం కానీ, చెత్త జంగిలి ఉండటం కానీ, అట్లాగే వాటర్ కానీ, అట్లాగే ఈ పార్కింగ్ కానీ, ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అట్లాగే మరుగుదొడ్లు కానీ, ఇవన్నిటిని వన్ బై వన్ కూడా మా దృష్టికి వచ్చింది. ఇవన్నిటిని కూడా మేము వన్ బై వన్ ఎట్లా పరిష్కారం చేయగలము, బడ్జెట్ ప్రకారం ఏది ముందు ప్రయారిటీయో దాని ప్రకారం చేస్తానికి మేమందరం కూడా రేపు మళ్ళీ ఇంకోసారి మా డైరెక్టర్లు మేము మీటింగ్ చేసుకుంటున్నాము, అధికారులతో కూర్చుంటాము. దాన్ని వెంటనే ఇమీడియట్లీ కార్యాచరణ జరిగేటట్టు మేమందరం కూడా చేస్తాం.
సార్, బాపులపాడులో ప్రజెంట్ రైతు బజార్ లేకుండా చాలా సమస్య పడుతున్నారు. ప్రభుత్వ రైతు బజార్ లేదు. అంటే ఈ మార్కెట్ అంటే హోల్సేల్ జరుగుతుంది, చిన్న చిన్నకారు అంటే సామాన్య ప్రజలు రైతు బజార్లో కొనుక్కోవాలంటే ఇబ్బందికరంగానే ఉంటుంది. దానిపైన మీరు ఏదైనా చర్య తీసుకొని రైతు బజార్ ఏర్పాటు చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఇక్కడ ఈ మార్కెట్ రైతు బజార్ గురించి మా దృష్టికి కూడా వచ్చింది. ఇక్కడ చాలా జనాభా దరిదాపులో యాభై వేల మంది పైన ఉండి ఉంటారు ఈ గ్రా బాపులపాడు ఈ గ్రామాల్లో. వీరందరికీ కూడా నిత్యావసర సరుకు కూరగాయ ఇవన్నీ దీనిలో రైతు బజార్లు ఏ లక్ష్యంతో మన చంద్రబాబు నాయుడు గారు పెట్టారో అది అందరికి కూడా వినియోగదారులందరికీ కూడా అనుకూలంగా ఉండేటట్టు చూస్తానికి ఇక్కడ మన బాపులపాడు వచ్చేపాటికి నాకు తెలిసింది సైటు ఒక ఇబ్బంది వచ్చిందనేది తెలిసింది. ఆ సైటు ఆ పరిస్థితులు కూడా మేము కూడా కొత్తగా వచ్చాం కాబట్టి అది పరిశీలించి ఎక్కడైనా ఇక్కడ ఉంటే ఇక్కడ నాయకుల్ని వీళ్ళందరినీ సంప్రదించి అది మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మేమందరం కూడా మార్కెట్ యార్డు అట్లాగే రైతు బజార్ వచ్చేటట్టు తప్పనిసరిగా తొందరలోనే కార్యాచరణలోకి వచ్చేటట్టు మేము చూస్తాం. ఏది అవకాశం ఉంటే దాన్ని మా ఎమ్మెల్యే గారికి ఇట్లాగే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో అధికారులు అట్లాగే నాయకులతో సంప్రదించి మేము ఆ రకంగానే ముందుకు తీసుకెళ్తాం.
అంటే గతంలో.
మీరు చెప్పింది ఏది చేసినా కూడా ప్రజలకి వినియోగదారులకి అందుబాటులో ఉండాలి. ఆ అందుబాటులో ఎక్కడుందో ఈ సైటు ఇవన్నీ కూడా చూసి చేద్దాం. మీ ప్రజాప్రతినిధి మీ పత్రికా ప్రతినిధులు కూడా మీ అందరూ కూడా మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనలు ఇవ్వగలరని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.